ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఇరవై ఏడు ఇంటూ అరవై కొలతలతో కట్టిన ఒక మంచి ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు చూపించిపోతున్నాను. చాలా అంటే చాలా సింపుల్గా మంచి డీసెంట్గా అయితే కట్టారు ఫ్రెండ్స్ ఇల్లు మొత్తం అంతా కూడా. ఈ వీడియోలో నేను మీకు ఇల్లు అనేది చూపించిపోతున్నాను. సో ఎక్కడుంది, ఏంటి, దీని ప్రైస్ ఎంత చెప్తున్నారు, ఏంటి అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి. మీకు ఎక్కడైనా నచ్చింది అనిపిస్తే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. సో పక్కన చూసుకున్నట్లయితే బేస్మెంట్ కన్స్ట్రక్షన్లో ఇంకొక హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ప్రజెంట్ మనకి అదే సేల్కి అయితే ఉంది. ఇప్పుడు మనం చూసేదైతే సేల్ అయిపోయింది. నేను డెమో కింద చూపిస్తున్నాను ఇది. సో పూర్తిగా చూడండి వీడియో అనేది. బయట చూసుకున్నట్లయితే మొక్కలు పెంచుకోవడానికి గార్డెన్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. టోటల్గా ఇల్లు మొత్తం అంతా కూడా నూట ఎనభై గజాలు అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్ మొత్తం స్థలం అంతా అని. అదే మనకి అంకణాల పరంగా చూసుకున్నట్లయితే ఒక ఇరవై రెండున్నర అంకణాలు అయితే వస్తుంది. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే మూడున్నర సెంట్ల కింద కూడా చెప్పుకోవచ్చు. బయట ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా, ఇరవై అడుగుల పొడవు, పదినాలుగు వెడల్పుతో అయితే రావడం జరుగుతుంది. ఫాల్ సీలింగ్లో మనకి ఇక్కడ యూపీవీ సీలింగ్ కూడా రావడం జరిగింది చూడండి. మెట్ల ల్యాండింగ్ కింద ఒక కామన్ బాత్రూమ్ అయితే తీసుకున్నారు. బయట వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు యూజ్ చేసుకోవడానికి ఉంటుంది కాబట్టి ఈ విధంగా తీసుకున్నారు. సో కార్నర్లో మనకి టూ ట్యాప్ పాయింట్స్, బోర్ అయితే రావడం జరిగింది. పిల్లర్ కూడా టైల్స్తో తీసుకున్నారు వీళ్ళు ఇక్కడ. నార్త్ వైపు చూసుకున్నట్లయితే two feet five inches set back అయితే వచ్చింది. వెస్ట్ సైడ్ కూడా అదే విధంగా తీసుకున్నారు. సో ఇదంతా కూడా మెయిన్ డోర్ ఫ్రెండ్స్, ఇది టేక్ డోర్. ఇది బయట ఒక డోర్ అయితే ఇచ్చేసారు, లోపల ఒక డోర్ ఇచ్చారు ఇక్కడ. సో డబల్ డోర్ రావడం జరిగింది. గడప కూడా ఎల్లో కలర్ పెయింట్ అయితే యూజ్ చేశారు వీళ్ళు గడప దగ్గర. సో స్టార్టింగ్ ఇది హాల్ ఫ్రెండ్స్, ఇది ఇదంతా హాల్. ఇది టాప్లో ఫాల్ సీలింగ్ కూడా బాగుంది. గోల్డ్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో మనకి కోవ్ లైటింగ్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. అంతా కూడా హాలే ఇది. పద్నాలుగు ఐదు బై పదిహేను పది సైజులు ఇదంతా హాల్ ఇది. అండ్ అది పార్టీషన్ ఫ్రెండ్స్, అది డైనింగ్ ఏరియాకి ఈ హాల్కి మధ్యలోని అది డైనింగ్ ఏరియా, ఇది హాల్ ఇది. సో చాలా బాగుంది టీవీ యూనిట్ అనేది. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మనకి కోవ్ లైటింగ్ యూజ్ చేశారు. అండ్ అట్లాగే మనకి ప్లాట్ఫామ్స్ కూడా బాగా ఇచ్చారు ఇందులోని వీళ్ళు. అండ్ ఇదంతా కూడా విండో ఇది. సో చిన్న చిన్న డెకరేటివ్ ఐటమ్స్ ఇట్లాంటివి కూడా పెట్టుకోవచ్చు. అదిగోండి ప్లాట్ఫామ్స్ అనేవి ఇచ్చారు ఇందులోని. అండ్ అంతా కూడా ఇక్కడ మనకి గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్ యూజ్ చేశారు. ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే స్టోన్ ఫినిష్ లుక్లో కనబడుతుంది లుక్ అనేది. ఈ డ్రాయర్స్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి మీకు ఇక్కడ. ఇవి బాటమ్ ఓపెనబుల్ డోర్స్ ఇవి. సో ఇదంతా కూడా మనకి హాల్ ఇది. ఆ పక్కన డైనింగ్ ఏరియా ఇచ్చారు.
సో ఈ వర్క్ అంతా కూడా వుడ్ వర్క్లో చేయించిన వర్కే ఫ్రెండ్స్ ఇది. సో గ్లాస్ తీసుకున్నారు. మనకి లోపల చూసుకున్నట్లయితే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఇట్లాంటివి అయితే యూజ్ చేయడం జరిగింది. సో రియల్గా ఉన్నట్లుగానే కనపడుతుంది ఫ్రెండ్స్ ఇది మొత్తం అంతా కూడా చూడండి, చాలా బాగుంది లుక్ అనేది మనకి. ఇది పూజా రూమ్ ఇది. సో పూజా రూమ్లో కూడా మనకు ఒక విండో అయితే ఇచ్చేసారు. నాలుగు బై నాలుగు సైజ్ పూజా రూమ్ ఫ్రెండ్స్ ఇది. సింపుల్గా ఒక టూ మెంబర్స్కి అయితే సరిపోతుంది. డోర్ డిజైన్ కూడా చూడండి, మనకి లేజర్ కటింగ్తో తీసుకున్నారు. సో ఒకసారి ఇల్లు ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు అనేది నెల్లూరులో ఉండడం జరిగింది. నెల్లూరులో ఎక్కడంటే అశోక్ నగర్లో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ఇల్లు అనేది. ఇక్కడ నుండి మనకి రైల్వే స్టేషన్ వచ్చేసరికి ఫైవ్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఈ కలర్స్ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మనకి గోల్డ్ అండ్ బ్లూ కలర్ అనే ఫీలింగ్స్లో చాలా వరకు బాగుంటుంది. కొత్తగా ఎవరైనా ఇల్లు కట్టుకుంటే వాళ్ళు ట్రై చేయండి. సో కిచెన్ ఓపెన్ కిచెన్ అయితే తీసుకున్నారు. కిచెన్ చాలా వరకు చాలా స్పేషియస్గా వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసరికి పది ఎనిమిది బై పదకొండు తొమ్మిది సైజ్ కిచెన్ ఫ్రెండ్స్ ఇది. ఎల్ షేప్డ్ కిచెన్ ఇది. ఇక్కడ చూడండి వాల్ యూనిట్ చూడండి, ఇక్కడ మనకి ఓపెనబుల్ డోర్స్ అయితే తీసుకున్నారు. సో పర్పుల్ అండ్ వైట్ కలర్లో అయితే వచ్చింది ఇది. ఈస్ట్ సైడ్ ఒక విండో అయితే తీసుకున్నారు. పూజా రూమ్ కూడా విండో ఇచ్చారు ఇక్కడ. అండ్ ఇవి త్రీ సిక్స్టీ డిగ్రీస్ రొటేట్ అయితే అవుతాయి ఆ ట్యాప్స్ అనేవి. ఇక్కడ మనకి గ్రానైట్ కూడా మనకి ఆర్టిఫిషియల్ గ్రానైట్ అయితే యూజ్ చేశారు వైట్ కలర్లోని. సో రెగ్యులర్గా బ్లాక్ చూస్తాము, ఇక్కడ వైట్ కలర్ అయితే యూజ్ చేశారు. ఈ ర్యాక్స్ కూడా చాలా వరకు పెద్దగా వచ్చాయి ఫ్రెండ్స్. ఇవి నార్మల్గా చిన్న సైజ్ అయితే కాదు, కొంచెం పెద్ద సైజ్ అయితే తీసుకున్నారు వీళ్ళు ఇందులోని. ఎగ్జాస్ట్ హోల్ కూడా ఇచ్చేసారు ముందుగానే. టాప్లో అంతా కూడా స్టోరేజ్ ఇది. కిచెన్ చాలా వరకు పెద్దగా అయితే వచ్చింది ఇది. డైనింగ్ ఏరియా కూడా మనకు పెద్దగానే వచ్చినట్టు చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసరికి ఆరు నాలుగు బై పదిహేను పది సైజ్ డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్ ఇదంతాని. ఇదంతా కూడా క్రాకరీ అంటూ ఒక వాష్ బేసిన్ కూడా ఇచ్చేసారు ఇక్కడ. సో చాలా బాగుంది ఇల్లు మొత్తం అంతాని. మీకు కూడా నచ్చితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే కనుక ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అది మాస్టర్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. స్టార్టింగ్ మాస్టర్ బెడ్రూమే చూపిస్తాను మీకు, తర్వాత చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాము. సో ఇదిగోండి మాస్టర్ బెడ్రూమ్ అనేది పది ఎనిమిది బై పద్నాలుగు ఎనిమిది సైజ్ ఉంటుంది ఇది. సో సీలింగ్లో చూసుకున్నట్లయితే బ్లూ అండ్ గోల్డ్ కలర్లో కోవరేటింగ్ అనేది యూజ్ చేశారు. చిన్నది బాక్స్ షేప్ డిజైన్ కూడా తీశారు వీళ్ళు సీలింగ్లో వీళ్ళు ఇక్కడ. రూమ్ కూడా బాగా పెద్దగా వచ్చింది ఇది. అండ్ మనం బీరువా పెట్టుకునే చోట కూడా కొంచెం ప్లేస్ ఎక్కువగానే వదిలేరు వీళ్ళు ఇందులోని. చిన్నది డ్రెస్సింగ్ టేబుల్ అది. బాత్రూమ్ డోర్స్ వచ్చేసరికి ఫైబర్ డోర్స్ అయితే యూజ్ చేశారు ఇక్కడ.
నాలుగు నాలుగు బై ఏడు సైజ్ బాత్రూమ్ ఇది. సో బాత్రూంలో కూడా సీలింగ్ చేంజ్ చేశారు. టోటల్ వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ యూజ్ చేశారు ఇక్కడ. అవి కూడా పెద్ద సైజ్ టైల్స్ యూజ్ చేశారు, అందుకే లుక్ అనేది ఎంత మంచిగా కనపడుతుంది. సో రెగ్యులర్గా చిన్న సైజ్ అయితే యూజ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి బాత్రూమ్స్లో చాలా పెద్దవి అయితే యూజ్ చేశారు. గ్లోసెరా కంపెనీది ఇది. అండ్ ఈ ట్యాప్స్ వచ్చేసరికి ప్లంబర్ కంపెనీ అయితే యూజ్ చేశారు. సో ఇది బాత్రూమ్ వచ్చేసరికి. పదండి ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడడానికి అయితే వెళ్దాము. సో చాలామంది వాళ్ళ వాళ్ళ సిటీస్లో అయితే కామెంట్ చేస్తున్నారు, మేము ట్రై చేస్తాం ఫ్రెండ్స్, తప్పకుండా మంచి మంచి సిటీస్లో ఇలాంటి హౌసెస్ ఏమైనా వస్తే తప్పకుండా పెడతాము. ఈ రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చిందని చెప్పుకోవచ్చు. దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ అయితే లేదు. మాస్టర్ బెడ్రూమ్ చూసినా చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసినా ఒకే విధంగా అయితే ఉన్నాయి. కాకపోతే ఇది పది నాలుగు బై పద్నాలుగు ఎనిమిది సైజులు అయితే ఉంటుంది. సీలింగ్ డిజైన్స్ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ కలర్ కాంబినేషన్ బాగా నచ్చింది, white and lavender colour combination అనేది. అండ్ ఈ పక్కన చిన్న డ్రెస్సింగ్ టేబుల్ మాదిరిగా తీసుకున్నారు. కిందంతా కూడా స్లైడింగ్ యూజ్ చేశారు. టాప్లో మనకి ఓపెనబుల్ డోర్స్ అయితే వచ్చాయి వార్డ్రోబ్లోని. కలర్ కూడా చాలా బాగుంది. అంతా గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్ అనేది యూజ్ చేశారు. ఇందులో స్ట్రిప్ కూడా రావడం జరిగింది. లోపలన్నీ కూడా సిమెంట్ బల్లలు ఇవి. రూమ్స్ బాగా పెద్దగా వచ్చాయి ఇందులో చెప్పాలంటే కనుక మెయిన్ ఇదే చెప్పుకోవాల్సింది. చిన్న చిన్న రూమ్స్ వస్తూ ఉంటాయి, ఇక్కడ అలా కాదు, చాలా పెద్ద రూమ్స్ అయితే వచ్చాయి. టోటల్గా నూట ఎనభై గజాల్లో కట్టారు ఫ్రెండ్స్ ఇల్లు మొత్తం అంతా అని. అంటే ఇరవై రెండున్నర అంకణాల కింద చెప్పుకోవచ్చు, three point seven five cents కింద కూడా చెప్పుకోవచ్చు. సో ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అనేది. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఇచ్చిందే కొంచెం పెద్దగా ఉందని చెప్పుకోవచ్చు మాస్టర్ బెడ్రూమ్ కన్నా. వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడ మనకి నార్మల్గా సెవెన్ ఫీట్ హైట్ వరకు ఇస్తే సరిపోతుంది, ఇక్కడ అలా కాదు, చాలా వరకు టోటల్ వాల్ మొత్తం అంతా కూడా ఇచ్చేసారు వీళ్ళు. గేజర్ సంబంధించిన పాయింట్స్ ఇవన్నీ కూడా ఇచ్చేసారు. సైజ్ చెప్పలేదు కదా, అది పది నాలుగు బై నాలుగు నాలుగు సైజు బాత్రూమ్ అది. సో ప్రైస్ కూడా మీకు ఇప్పుడే చెప్తున్నాను చూడండి. ఈ హౌస్ మొత్తం అంతా కూడా మనకి ఇరవై ఏడు ఇంటూ అరవై కొలతలతో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది. సో దీని ప్రైస్ వచ్చేసరికి చాలా మంచి ప్రైస్ అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. నూట ఎనభై గజాల్లో కట్టిన ఇల్లు అనేది అరవై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు చూడండి. సో ప్రజెంట్ అయితే బేస్మెంట్ కన్స్ట్రక్షన్లో అయితే ఉంది. నేను స్టార్టింగే చెప్పాను కదా, బేస్మెంట్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఇలా కట్టి ఇవ్వడం అయితే మీకు జరుగుతుంది. సో ప్రైస్ అనేది ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఇది ఏం కాదు ఫ్రెండ్స్, ఇది ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. ప్రస్తుతానికి బేస్మెంట్ కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి మీకు నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు, వుడ్ వర్క్ మీరు నచ్చిన విధంగా అయితే చేయించుకోవచ్చు. సో ఎవరైనా కావాలి అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో ఛానల్ నెంబర్ అయితే ఉంటుంది కదా, దానికైతే మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ ఇండియన్ స్టైల్ కమోడ్ తీసుకున్నారు కామన్ బాత్రూంలోని. వాషింగ్ మిషన్ కూడా బయట పెట్టుకోవచ్చు. ట్యాప్ పాయింట్ అనేది ప్రొవిజన్ ఇక్కడ ఇచ్చేస్తారు బయట పెట్టుకోవడానికి.
మెట్ల ల్యాండింగ్ పక్కన కూడా కొంచెం ప్లేస్ వదిలేశారు, ఒక వన్ ఫీట్ సైడ్ వచ్చింది. స్టెప్స్ కూడా చూడండి, గ్రానైట్ అయితే యూజ్ చేశారు. ఫ్లోర్ పెయింట్ కాదు, టైల్స్ కూడా కాదు, గ్రానైట్తో రావడం జరిగింది. అండ్ ఈ రైలింగ్ కూడా ఎస్ఎస్ రైలింగ్ అయితే ఇచ్చేసారు వీళ్ళు, ఐరన్ కాదు ఇది, ఎస్ఎస్ ఇది. ఇంక ఇది తుప్పు పట్టదు ఇది. సో రైట్ మనం పైకి అయితే వచ్చేసాము. పైన చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ టోటల్గా ట్వెల్వ్ పిల్లర్స్ అయితే రావడం జరిగింది కన్స్ట్రక్షన్లో. కార్నర్లో సిమెంట్ వాటర్ ట్యాంక్ అయితే ఇస్తున్నారు వీళ్ళు. సో డీటెయిల్స్ అన్నీ కూడా నేను క్లియర్గా డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి మీరు చెక్ చేసి మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. వన్ డే బిఫోర్ కాంటాక్ట్ అవ్వండి. సో ఫ్రంట్ చూసుకున్నట్లయితే forty feet road, drainage lines ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. సో ఇది వాళ్ళ వీడియో అనేది మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తే కనుక మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching.